Audio Jungle. Audio Jungle.
Welcome to R K Telugu T V.
అటు వచ్చి మనం ఇటు ఎటు పెడదామంటారు ఫెన్సింగ్ డయాస్ ఎక్కడ వస్తాం. మాట నిలబెట్టుకోవడం, అదేవిధంగా చెప్పిన మాట మీద అతి కొద్ది కాలంలోనే ఏదైతే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో అధికారం ఉన్న రోజున ఇచ్చిన మాటని టెక్స్టైల్ పార్క్కి ఈ భూమిని కేటాయించడం, దాన్ని ముందుకు తీసుకోవాలని తలిస్తే గత ప్రభుత్వంలో కేవలం ఈ యొక్క టెక్స్టైల్ పార్క్ కొన్ని వందల వేల మందికి ఉపాధి కల్పించేటువంటి ఈ పార్కుని కొందరికి లబ్ధి చేకూర్చే విధంగా పట్టాలు ఇచ్చి ఆ రోజు దీన్ని ఏమాత్రం ముందుకు తీసుకున్నట్టు వైనాన్ని చూశాం. మళ్లీ యువగళంలో యువగళం పాదయాత్రలో మా జాతీయ ప్రధాన కార్యదర్శి విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు ప్రత్యేకంగా ఇక్కడికి నడుస్తూ వచ్చినప్పుడు ఆ రోజు ప్రత్యేకంగా ఎమ్మిగనూరు నియోజకవర్గానికి టెక్స్టైల్ పార్క్ ని ఇస్తామని చెప్పి శాంక్షన్ చేస్తామని చెప్పడం జరిగింది. తద్వారానే ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పది నెలల కాలంలోనే చెప్పిన మాట తప్పకుండా అధికార యంత్రాంగాన్ని అందరినీ కూడా కదిలిచ్చి ఇక్కడ ఉన్నటువంటి మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని టెక్స్టైల్ పార్కుకు డెబ్బై ఏడు ఎకరాలు కేటాయిస్తూ ఈ రోజు ఎంఎస్ఎంఈ పార్క్స్ ఏదైతే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా పారిశ్రామిక శాఖ మంత్రులు ఉన్నటువంటి భరత్ గారి చేతుల మీదుగా వర్చువల్ ఇనాగ్రేషన్ ఇక్కడ జరగబోతా ఉంది. ఈ రోజు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్న ముఖ్యమంత్రి వర్యులకు. చెప్పిన మాట నేను మొదట్లో చెప్పాను మీకు, ఈ రోజు హామీలు నిలబెట్టుకోవడంలో తెలుగుదేశం ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా మా అధినాయకుడికి మించినటువంటి వారు ఎవరు ఉండరు. గతంలో కూడా మీకు తెలుసు, ఇక్కడ ఈ పశ్చిమ ప్రాంత జీవనాడి ఆర్డీఎస్ రైట్ కెనాల్ ని పంతొమ్మిది వందల కోట్లతో టెండర్ పిలిపిస్తే ఆ యొక్క ప్రాజెక్ట్ ని సర్వనాశనం చేసిన పరిస్థితి. ఇలా ఒక్కొక్కటి ఏ ప్రభుత్వం అయితే ఆ రోజు మంచి నిర్ణయాలు చేసి ఇటు మా ఎమ్మిగనూరు నియోజకవర్గం చేనేత కళాకారులకు, అదే రకంగా ఎంప్లాయ్మెంట్ కు ముఖ్యంగా ఈ యొక్క పార్క్ దోహదపడుతుందని మరొక్కసారి డెబ్బై ఏడు ఎకరాలు కేటాయించినందుకు, టెక్స్టైల్ పార్క్ ఈ రోజు మళ్ళా నాంది పలుకుతున్నందుకు ఎమ్మిగనూరు నియోజకవర్గం తరఫున మా అందరి తరఫున కూడా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా హ్యాండ్లూమ్స్ ఏదైతే బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు ఉన్నారు సవిత గారు, వారు కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ యొక్క అంశం మీద. ఎందుకంటే ప్రతి చోట కూడా ఇప్పుడు మాకు కమిషనర్ గారు కానీ, రేఖా గారు, అదేవిధంగా కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, హ్యాండ్లూమ్స్ అందరూ కూడా, ఏపీఐఐసీ అధికారులు కూడా ఈరోజు ప్రత్యేకంగా వెనుకబడిన ప్రాంతం పశ్చిమ ప్రాంతం మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈరోజు ఒక ప్రత్యేక దృష్టి పెట్టి ఎంప్లాయ్మెంట్, అదే రకంగా చేనేత కళాకారులకు ఎంతో మేలు చేసేటువంటి ఈ యొక్క టెక్స్టైల్ పార్కుకు నాంది పలికేది మే ఒకటో తేదీ ఇనాగరేషన్ జరగబోతున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు మా అందరి తరఫున ముఖ్యమంత్రి వర్యులకు తెలియజేస్తున్నాం.
సార్, ఎన్ని?
ఇచ్చినటువంటి జీవో ఏదైతే ఉందో ఏపీఐఐసీ, ఇది నేను మొట్టమొదటి నుంచి ముఖ్యమంత్రి వర్యులకు చెప్తున్న మాట, ఇక్కడ మా ప్రాంతంలో ఒక మెగా టెక్స్టైల్ పార్క్ కావాలని. ఆ మెగా టెక్స్టైల్ పార్క్ ఈ రోజు ఇవ్వడం జరిగింది. ఆ మెగా టెక్స్టైల్ ద్వారా ఈ రోజు చేనేత కళాకారులకు మరియు ఎంప్లాయ్మెంట్, అంటే ఇటు మెకనైజేషన్ వచ్చినా, పవర్ లూమ్ వచ్చినా, లేకపోతే ఇంకోటి వచ్చినా కూడా ఎంప్లాయ్మెంట్ అంటే పరోక్షంగా ప్రత్యక్షంగా ఇక్కడ దగ్గర దగ్గర ఎంత లేదన్నా కూడా వెయ్యి రెండు వేల మందికి ఉపాధి కలిగేటువంటి అవకాశం ఇంకా పెరుగుద్ది. నేను చెప్పేది మినిమం, కానీ ఇంకా పెరుగుద్ది. ఇప్పుడు వచ్చేటువంటి ఎవరైతే ఇన్వెస్టర్ రావచ్చు, క్లయింట్ కావచ్చు, ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళకి వసతులు, అదే రకంగా ఏర్పాటు చేసేటువంటి లేఅవుట్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ ఏపీఐఐసి ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి రానున్న రోజుల్లో కన్సల్టెంట్ని అదే రకంగా ఎవరైతే సక్సెస్ఫుల్ చేసినటువంటి టెక్స్టైల్ పార్క్ కన్సల్టెంట్స్ ను పిలిపించి మీటింగ్ చేసి డిపిఆర్ కూడా తయారు చేసి వెంటనే వెంటనే వాటిని వెంటనే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కు లేఅవుట్ కు పర్మిషన్ తీసుకుని ఈ యొక్క ప్రాంత రూపురేఖలు మార్చేటువంటి దశ దిశ నిర్దేశం చేసేటువంటి ఈ యొక్క టెక్స్టైల్ పార్కుకి నాంది పలికి మొదలు పెట్టబోతున్నాం.
Right sir, thank.